Wish you all the best. Sanjeeva గారికి నా శుభాకాంక్షలు. వారు దృశ్య మాధ్యమంలోకి ఈరోజు మార్చి పదిహేను దానికి అంకురార్పణ చేశారు. వారు నా మీద అభిమానంతో ఆవిష్కరించమని కోరారు. ఈ సందర్భంగా వారికి అన్ని శుభాలు కలగాలని, విజయవంతంగా ఆ ఛానల్ నడపాలని ఆకాంక్షిస్తూ, నాకు ఈ పెద్దలకు ఇచ్చినందుకు నేను చెప్పదగిన రెండు మాటలు. ఇవాళ రేపు దృశ్య మాధ్యమం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎవరు ఇప్పుడు వార్తలు చదవటం లేదు, వార్తలు చూస్తున్నారు. చూడ్డానికి అలవాటు పడ్డ వాళ్ళకి దినపత్రికలు, వార్త వార వార్తాపత్రికలు, వారపత్రికలు ఇవేమీ అందవు. కేవలం టీవీ ముందు కూర్చోను, ఫోన్లోనో, దృశ్య మాధ్యమంలోనే చుట్టూ సమాజంలో ఏం జరుగుతుంది, విశేషాలు ఏమిటి, అభివృద్ధి ఏమిటి, సంక్షేమం ఏమిటి, మన దేశం ఏ ప్రగతిలో పయనిస్తుంది, అంతర్జాతీయంగా ఉన్న సమస్యలు ఏమిటి, వీటి మీద ఆసక్తి కేవలం దృశ్య మాధ్యమం ద్వారానే తెలుసుకుంటున్నారు. కానీ ఇవాళ జరుగుతున్నటువంటి ఒక విషాదం ఏంటంటే, చాలా మాధ్యమాలు ఏదో ఒక పార్టీ జెండా పట్టుకుని వాళ్ళ ఎజెండా కేవలం ఆ పార్టీ జెండాను మోయడం తప్పితే వాస్తవాలు చెప్పడం తగ్గించేశారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పార్టీకి అలైన్ అయిపోయారు.
మరి ప్రజల పక్షం ఉండేది ఎవరు? ఎవరో ఒకరు నిజాయితీగా వాస్తవాన్ని, వార్తని వార్తగానే, వాస్తవాన్ని వాస్తవంగానే చెప్పగలిగితే ప్రజలకి నిజమైనటువంటి సమాచారం అందుతుంది. అది మీరు చేయదగ్గ కనీస ధర్మం. అలా కాకుండా ఒక పార్టీ ఒక రాజకీయ ఎజెండాతో వచ్చి వాళ్ళు తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేస్తే వాస్తవాలు ప్రజలకు అందవు. అలాంటి పరిస్థితి జరగకూడదని మీరు సంజీవ గారు, మీరు పెడుతున్నటువంటి ఎంఎస్ న్యూస్ ఛానల్ కేవలం ఏ పార్టీకి కాకుండా ప్రజల పక్షంగా ఉండి ప్రజల మనోభావాలకి అవసరమైనటువంటి సమాచారాన్ని ఇస్తూ, ఉత్సాహవంతమైన వార్తలు చెప్తూ, ఎక్కడన్నా కొంత అస్తవ్యస్తత ఉంటే దాన్ని అంత పచ్చిగా కాకుండా ఈ రకమైనటువంటి ధోరణి మంచిది కాదన్నటువంటి వారింపు ధోరణిలో చెప్పాలి. కానీ అక్కడేదో హత్య జరిగితే ఆ రక్తం చూపించటం, ఆ కత్తి చూపించటం ఇవన్నీ అనవసరం. ప్రజలకి ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి, నిజమే చెప్పాలి. ఏ వలపక్షం ఉండకూడదు, ఎవరి కొమ్ము కాయకూడదు, ఎవరి ఆశ్రిత పక్షపాతం మంచిది కాదు. ఆ రకమైన నిజాయితీగా, నిబద్ధతగా మీరు కానీ ఈ వార్తాచారం నడపగలిగితే మీరు అందరిలో గొప్పవాళ్ళుగా మిగులుతారు. మిగతా వాళ్ళకన్నా మీరు సమాజ సేవ చేసిన వాళ్ళు అవుతారు. ప్రజల పక్షం మీరు ఉన్నప్పుడు మీకు విజయం తప్పకుండా లభిస్తుంది. లభించాలని మనసారా దేవుడిని ప్రార్థిస్తూ సెలవు.
Thank you sir.
ఆ రకం పాటించండి. ఎవరి కొమ్ము కాయదు, తప్పు వాళ్ళు తప్పు చేస్తే తప్పు. మీరు అది కూడా వెరిఫై చేసుకొని మీ ఒరిజినల్ ఈనాడు పద్ధతిలో వెరిఫై చేసుకొని దాన్ని సున్నితంగా చెప్పండి. తప్పు చేశారనుకోండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, ఇది గమనించుకోవాలి, ప్రభుత్వం ఇది కొంత ప్రజలకు అనుకూలంగా లేదు అని చెప్పడం లేదు. దుర్మార్గం చేశారు, మోసం చేస్తున్నారు, ఇది అనవసరం, ఇది పద్ధతిగా లేదు, దీన్ని సమీక్షించుకోవాలి ప్రభుత్వం.
Shantha Biotech founder మరియు వ్యవస్థాపకులు అయినటువంటి డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు మన ముందు ఉన్నారు. వారు హెపటైటిస్ బి అనే వ్యాక్సిన్ ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసి ఎంతోమంది దేశ ఈ యొక్క వరప్రసాద్ రెడ్డి గారి యొక్క సేవలను గుర్తించి భారతదేశ ప్రభుత్వం పద్మభూషణ్ అనేటువంటి అవార్డును మరి వారికి ఇచ్చి సన్మానం చేసినటువంటి వ్యక్తులలో వారు కూడా ఒకరుగా ఉన్నారు. సుమారు ఒక గ్రామీణ ప్రాంతంలో ఏ మాత్రం కూడా అంటే సంబంధం అంటే సుమారు ఒక పదో తరగతి, ఓ తొమ్మిదో తరగతి, ఎనిమిదో తరగతి చదివినప్పటికీ కూడా ఆ ఉన్నటువంటి పరిజ్ఞానంతో సార్కి వారికి ఉపాధి కల్పించి వారి యొక్క జీవితాలను, అంటే ఒక వ్యక్తికి ఉపాధి కల్పించడం వల్ల వాళ్ళ కొడుకు మళ్ళీ వాళ్ళ కొడుకు ఇట్లా లైఫ్ స్పాన్ అంటే సుమారు ఒక నాలుగు తరాల పెట్టు వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ అనేటువంటిది పెరిగింది ఈరోజు. నిజంగా చెప్పాలంటే నేను కూడా అదే గ్రామానికి చెందిన వ్యక్తి, మీరు కంపెనీ పక్కకే ఉన్నటువంటి అత్వెల్లోనే మాకు అదృష్టం. నిజంగా చెప్పాలంటే సారు ఈరోజు మా యొక్క ఎంఎస్ ఛానల్ను ప్రారంభించినందుకు వారికి ఈ సందర్భంగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను, తర్వాత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సారు ఎంతమందికి ఉపాధి ఇచ్చిందంటే నేను స్వయంగా చూసినటువంటి వ్యక్తులలో వేల మంది ఈరోజు ఒక మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు సంపాదించినటువంటి మహిళ, రెండు వందలు మూడు వందలు సంపాదించినటువంటి వ్యక్తి ఇవాళ మొన్న నాకు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. వాళ్ళు కార్లు కొనుక్కొని మంచి ఇల్లు కట్టుకొని వాళ్ళ యొక్క జీవితాన్ని ఒక మంచి వెలుగుగా చేసి, తర్వాత కుటుంబ సంబంధాల విషయంలో పెళ్లిళ్ళ విషయంలో కూడా వాళ్ళ సంబంధము ఇవ్వడానికి కూడా వెనుకంజ వేస్తున్న సమయంలో నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు, మీ అమ్మాయిని ఇవ్వాలంటే ఎట్లా, మరి మీ అబ్బాయిని చేయాలి చేసుకోవాలంటే అంటే అనేటువంటి విషయంలో వాళ్ళ తల్లిదండ్రులకు ఒక విధమైనటువంటి సందేహం ఉండే, మరి మా బిడ్డలు ఇస్తున్నాము, మరి రేపు పొద్దున వాళ్ళ అల్లుడు ఏ విధంగా చేస్తున్నాడు అనేటువంటి ఒక మీమాంస వచ్చినప్పుడు శాంతాబయోటిక్లో మా కొడుకు పనిచేస్తున్నాడు, శాంతాబయోటిక్ అనేటువంటి సంస్థ అనగానే అట్లనా శాంతాబయోటిక్లో పనిచేస్తున్నా, అటువంటి అప్పుడు మాకు పూర్తి భరోసా ఉన్నటువంటి అని చెప్పేసి వాళ్ళు సంతోషంగా అంగీకరించి ఎన్నో వేల పెళ్లిళ్లకు కూడా కారణమైనటువంటి సందర్భం కూడా ఉందని చెప్పి ప్రసాద్ రెడ్డి గారు అనగానే, శ్రమను నమ్ముకోవాలి కానీ డబ్బులు కాదు. మనిషి వెనుక డబ్బు రావాలి, మనిషి వెనుక డబ్బు రావాలి కానీ డబ్బు వెనుక మనిషి పరిగెత్తకూడదు అని మీరు నమ్ముతారు అని అంటారు. ఈ విషయంలో తమ అభిప్రాయం కాస్త.
నేను నమ్ముతారు, నమ్మిందే చేశారు. డబ్బుల కోసంగా అయితే అంత ఖరీదైన వ్యాక్సిన్ ఎంత తక్కువలో ఇవ్వాలని అనుకోను.
సార్
అది చేసినా కూడా మాకేమి నష్టం రాలేదు.
sir
ఎనిమిది వందల రూపాయల వ్యాక్సిన్ యాభై రూపాయలకి కూడా నిర్ణయించుకున్నప్పుడు చాలామంది ఈ ఈ పరిశ్రమలో ఉన్నటువంటి ఫార్మా కంపెనీలో ఉన్నటువంటి పెద్దలు, నువ్వు తప్పు చేస్తున్నావు, ఎందుకంత తప్పు అమ్ముతావు, నిన్ను అండర్సెల్ చేసుకుంటే మట్టి కొట్టుకుపోతావు, జాగ్రత్త, మట్టి కొట్టుకుపోలేదు బాగుపడ్డావు.
sir
అందువల్ల ఎప్పుడు కూడా ఒక ధర్మాన్ని ధర్మం రక్షిత రక్షిత, దాన్ని అనుసరిస్తే మంచి జరుగుతుంది. డబ్బులు ప్రతి మనిషికి అవసరమే, నాకు అవసరమే, కానీ దానికి అడ్డదారు తప్పు.
sir
చేయదగ్గ మంచి పని చేయి, డబ్బు దాని అంతటా వస్తుంది. డబ్బు వచ్చినప్పుడు దాన్ని ప్రాఫిట్ తప్పు కాదు, ప్రాఫిట్ని ఎలా వాడతావు అనేదే తప్పు.
sir sir
నాకు ఒక వస్తువు అమ్మితే డబ్బు వస్తుంది. ఆ డబ్బులు తీసుకెళ్ళి నేను పేకాటకో, లేకపోతే ఒక గుర్ర పందాలకో, లేకపోతే ఒక వ్యభిచారానికో, లేకపోతే ఇంకేదో స్టాక్ మార్కెట్లో గ్యాంబుల్కో వాడితే తప్పదు. దాన్ని ధార్మికంగా ఒక పద్ధతికి వాడితే నీకు వచ్చిన రూపాయలు ఇరవై ఐదు పైసలు నాది కాదు, సమాజానికి సమాజానికి తిరిగి ఇవ్వడం మొదలెడితే ఆ డబ్బు నీకు వస్తూనే ఉంటుంది.
సార్ sir
బావిలో నీరు చేరుతూ ఉంటే ఊరుతూనే ఉంటుంది. అది ఎక్కడ ఎవరికి ఇవ్వరు, నాకు సొంత ఖర్చు పెట్టుకుంటారంటే కొంతకాలం పోతుంది.
సార్ యొక్క ఉరుకుల పరుగుల జీవితంలో ఆహారంలో కల్తీ కల్తీ అనేటువంటి మాట జరుగుతుంది, వింటున్నాం కూడా. దీన్ని కాస్త మార్చాలంటే దాని యొక్క మీ యొక్క కల్తీ
మనిషికి కేవలం మనిషి జన్మ తీసుకుంది వ్యాపారం చేయడానికే కాదు.
సార్
మనిషి జన్మ తీసుకుంది కొన్ని మంచి కర్మలు చేయడానికి.
sir
మంచి కర్మలు చేయాలంటే ముందు నీకు నీ ఆహారము, నీ కుటుంబానికి కావాల్సిన పోషణ సంపాదించుకోవాలి.
sir
అంటే రోజుకు ఇరవై నాలుగు గంటల్లో కొన్ని గంటలు నీ ఉపాధి కోసం, నీ కుటుంబం కా పోషించుకోవడం కోసం పనిచేయాలి. అది ఎనిమిది గంటలు.
sir
మరి మిగతా పదహారు గంటలు నిన్ను ఉద్ధరించుకోవడానికి నీ ఆరోగ్యం కాపాడుకోవాలి. నీ మానసికమైన ఆరోగ్యం కావాలంటే ఆహ్లాదం ఉండాలి. ఆహ్లాదం కావాలంటే కొంచెం కళలు, మంచి సంగీతం, మంచి సాహిత్యం, మంచి సామాజిక సేవ, ఇలాంటివన్నీ పెట్టుకుంటే మనసుకు ఆనందం.
sir
కేవలం డబ్బుతోనే మనిషి బతకడు. డబ్బుతో బతుకుతాడు.
sir
ఎక్కువ ఒత్తిడిలో ఉన్నాడు అనుకోండి, రోగాలు వస్తాయి.
sir
రోగాలు రాకుండా ఉండాలంటే ఒత్తిడి ప్రశాంతత. ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? చేసే పని పక్కన పెట్టి ఎనిమిది గంటలు పని చేసేవారు, ఇంటికి వచ్చాక మళ్ళీ దానికి సంబంధించిన పని కాకుండా భిన్నంగా ఒక మంచి పుస్తకం చదవడం, మంచి సాహిత్యం, సంగీతం, ఒక పర్ఫార్మింగ్ ఆర్ట్స్, ఒక నృత్యం చూడడానికో చిత్రలేఖనం చూడడానికో వెళ్ళడం, లేదా ఒక ఆసుపత్రిలో సేవ చేయడానికి వెళ్ళడం, ఒక దేవాలయంలో ఒక భక్తి కార్యక్రమంలో పాల్గొనడం, ఇలాంటివి చేస్తున్నారు. సమతుల్యత ఉండాలి జీవితంలో. మనసుకి విశ్రాంతి కావాలి, శరీరానికి వ్యాయామం కావాలి, ఉదర పోషణకి ఉద్యోగం కావాలి, సంపాదించాలి.
sir
ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఈ రకమైనటువంటి గురుకుల పరుగుల జీవితంలో కూడా మనిషి హాయిగా బతుకుతాడు.
సైబర్
నేరాలు
క్రైమ్కు గురవుతున్నారు. దీన్ని రక్షించుకోవాలంటే యువతకు ఎటువంటి సలహాలు, సూచనలు, మళ్ళీ వారి అప్రమత్తం ఏ విధంగా ఉండాలని కాస్త మీ ద్వారా తెలుసుకోవాలనేటువంటి విషయం.
యువత సైబర్ క్రైమ్కి లోనవుతున్నారు అంటే దాని అర్థం టెక్నాలజీని దుర్వినియోగం చేస్తున్నారు. టెక్నాలజీని దుర్వినియోగం చేయడానికి కారణం ఏమిటి అంటే వాళ్ళు చదువుతున్న చదువుల్లో సంస్కారం. ఏ స్కూల్లో కూడా సబ్జెక్ట్స్ చెప్తున్నారు కానీ నైతిక విలువలు చెప్పడం లేదు. పాత రోజుల్లో మేము చదువుకునే రోజుల్లో మాకు సబ్జెక్ట్స్ చెప్పేవారు.
Sir sir
సబ్జెక్ట్స్తో పాటు వారానికి మూడు మోరల్ క్లాసెస్ ఉండేవి, sports ఉండేవి.
sir sir
అవి లేవు ఇవాళ.
sir
గొప్ప గొప్ప institutes ninety nine point nine percent మార్కులు తెప్పించేవాళ్ళంతా, IT పంపిస్తా ఉండేవాళ్ళంతా మోరల్ క్లాస్ పక్కకి నెట్టేస్తారు. స్పోర్ట్స్ లేవు, కేవలం సబ్జెక్ట్ సబ్జెక్ట్ సబ్జెక్ట్. మార్కులు మాత్రమే సంపాదించే అక్రమార్కులు తయారవుతున్నారు. వాళ్ళకి మానవత్వం తెలియదు, సమాజం పట్ల అవగాహన లేదు, తల్లిదండ్రుల పట్ల భక్తి లేదు, గురువుల పట్ల పూజ్యభావం లేదు. మార్కులు వస్తే జీవితం జరిగిపోతుంది అనుకుంటున్నారు. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వులట. దానివల్ల చెడ్డే జరుగుతుంది సమాజానికి. చదువు లేని వాడు చేసే తప్పుడు పని కన్నా చదువుకున్న వాడు చేసే తప్పుడు పని ఇంకా భయంకరంగా. జోబులు కత్తిరించేవాడు చదువు లేనివాడు, బ్యాంకులు దోచేసేవాడు చదువుకున్నవాడే. జోబులు కత్తిరిస్తే వెయ్యి రూపాయలు పోతే రెండు వేలు పోతుంది, బ్యాంకులు మోసం చేస్తే వేల కోట్లు పోతుంది.
లక్ష
అంటే చదువుకున్నవాడే ఎక్కువ మోసం చేస్తాడు.
ఎక్కువ
మరి చదువుతో పాటు సంస్కారం పెట్టకపోతే ఈ సైబర్ నేరాలు వస్తుంటాయి. టెక్నాలజీ వచ్చింది, ఆ టెక్నాలజీ నేర్చుకున్నాడు.
sir sir sir
smart phone చిన్నప్పటి నుంచి అలవాటు చేశాము, దాంట్లో ఎలా మెలికలు తిరగాలో తెలుసు.
sir sir
బుద్ధి జ్ఞానం చెప్పలేదు, కేవలం సబ్జెక్టే చెప్పాము.
sir
ఆ సబ్జెక్టు సైన్స్, ఆ సైన్స్ వాడుకుని దుర్మార్గ పనులు చేస్తున్నాడు.
sir
దుర్మార్గ పనులు చేయకుండా ఉండడానికి సంస్కారం ఉంది. సంస్కారం రావాలంటే మన విద్యా విధానంలో మార్పు రావాలి.
sir
తల్లిదండ్రులు కూడా అబ్బాయిని కేవలం మార్కుల మనిషిగా కాకుండా విలువల మనిషిగా పెంచాలి.
sir
సమాజంలో మార్పు వస్తే కానీ ఈ నేరాలు తగ్గవు.
sir
విద్యా విధానంలో మార్పు వస్తే కానీ సంస్కారం రాదు. సంస్కారం వస్తే కానీ ఏదో పనులు చేయకుండా ఉండదు.
సంతోషం సార్. చిన్న సార్, మీరు ఆధ్యాత్మికంలో చాలా నిష్ణాతులు, అత్యంత ప్రాధాన్యత ఇస్తారు అని మేము విన్నాం కూడా, మేము చూసినాం కూడా. కాస్త మీ ఇంటర్వ్యూలో, పలు ఇంటర్వ్యూలు కూడా ఆత్మానుభావం పొందే విషయంలో, అంటే పంచేంద్రియాలు కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మం, వీటిని జయించాలని అని చేసిన సాధ్యమని అంటారు. మరి ఇవి మనం మనం పొందాలంటే మనం చేయాల్సినటువంటి
నేను నిష్ణాతుని కాదు, మీరు అనుకున్నట్టుగా. నేను కూడా ఒక సాధకుణ్ణి, మీలాగా సాధకుణ్ణి. నేను కొంచెం ఒక మైలు ముందున్నానో వెనుకున్నానో నాకు తెలియదు. ఎవరైనా ఈ సమాజంలో ఇలా జరుగుతున్నాయంటే ఎవరో ఒక శక్తి నడిపిస్తుందని నమ్మకం ఉండాలి. అన్నీ దాంట్లో జరిగిపోలేదు. సూర్యుడు తీసుకొచ్చి మనం పెట్టామా, భూమిని మనం క్రియేట్ చేసామా, గాలి మనం తయారు చేసామా, అది ఇవన్నీ తయారైనాయి అంటే ఏదో ఒక శక్తి నడిపిస్తుంది. ఆ విశ్వాసం పెట్టుకుని వాటికి కృతజ్ఞతగా ఉండడమే ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం అంటే ఏమిటి? కృతజ్ఞతా భావం. ఉదయం లేచి నీళ్లు తాగుతున్నాం, నీళ్లు మనం ఏం కలిపి తయారు చేయలేం, నీళ్లు ఉన్నాయి, గాలి ఉంది, గాలి లేకపోతే బతకలేము, కాసేపు కుక్కు మూసుకుని చచ్చిపోతాం. ఆ గాలి ఎవరో క్రియేట్ చేసి పెట్టారు. ఈ ప్రకృతి మనం దేవుడిగా భావించి దాని కృతజ్ఞతగా ఉండడమే ఆధ్యాత్మికత. దాంట్లో కొనసాగడమే. ఎంత కృతజ్ఞతా భావంతో ఉంటే, ఎంత పర్యావరణాన్ని కాపాడుకుంటే మనం అంత క్షేమంగా ఉంటాం. ఇది మన క్షేమం కోసమే, మళ్ళీ అక్కడ స్వార్థమే. మనం బాగుంటేనే, మనం మంచి పనులు చేస్తేనే ఈ పర్యావరణం బాగుంటుంది. ఈ పర్యావరణం బాగుంటేనే అందరూ బాగుంటారు. మన ఇంటి పక్కన వాడు ఏడుస్తుంటే మనం హాయిగా ఉండలేము. వాడు చల్లగా పచ్చగా ఉంటే మనం బాగుంటాం. వాడు విశ్రోగం ఏడుస్తుంటే వాడి ఇంటి పక్కన ఇల్లు కట్టుకొని మనం ఏం బాగుంటాం? పర్యావరణం, సమాజం, ఈ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు అవన్నీ సమతుల్యతతో కాపాడుకోవడమే ఆధ్యాత్మికత. అందుకని ఆధ్యాత్మికత అంటే దేవుడు ఆయన మెప్పించి ఓ స్తోత్రం చదివి ఆయన దగ్గర వరాలు పొందడం కానే కాదు. ఆధ్యాత్మికత వేరు, వెర్రి పూజలు వేరు. పూజలు కూడా చేస్తారు. పూజల్లో ఉద్దేశం ఏంటంటే మనసు కాసేపు ప్రశాంతంగా ఉంటుంది, మనసును మళ్ళించడానికి. నిజమైనటువంటి ఆధ్యాత్మికత సమాజం పట్ల మర్యాదగా ప్రవర్తించడం, ప్రకృతిని కాపాడుకోవడం, సాటి మనిషిని గౌరవించడం, ఏ మనిషిని తక్కువగా చూడదు, నీకన్నా వాడు కింద కాదు, నీకన్నా ఇంకోటి పైన కాదు, ఎవరితో అయినా మర్యాదగానే ఉండదు. వాళ్ళలో దేవుడు దేవుడే, నీలో ఉన్న దేవుడే గుర్తించడం, అదే ఆధ్యాత్మికత.
ఒక చిన్న చివరి మాట, ఈ వశిష్ఠ గీతని మీకు తెలుసు, మీకు బాగా అవగాహన ఉంది సార్ ఆ విషయంలో. దాంట్లో దాంట్లో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పేటువంటి ఒక సందర్భంలో, అర్జున, వేల మందిలో ఒకరు నా గురించి తెలుసుకుంటారు, ఆ తెలుసుకున్నటువంటి వేల మందిలో ఒక్కరు నన్ను యథార్థంగా తెలుసుకుంటారు అనేటువంటి మాట చెప్తాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి. నేను ఆ యొక్క మాటను మీకు కన్వర్ట్ చేసి, అంటే మీరు మీరు ఆధ్యాత్మికంలో ఉన్నారు కాబట్టి మీరు రెండో భాగంలో ఉన్నారు అనేటువంటి మాటను నేను అభిప్రాయపడుతున్నా సార్ ఈ విషయంలో.
చెప్పలేమండి, ఇది ఒకటో భాగం రెండో భాగం ఏమి లేవు, సాధన చేస్తూ పోవాలి. కొంతమంది పూర్వజన్మలో ఉన్నటువంటి క్రెడిట్ బ్యాలెన్స్ ఉంటే త్వరగా వస్తుంది, లేదంటే ఇంకో రెండు జన్మలు మూడు జన్మలు వంద కొన్ని వేల జన్మలు దాటి వచ్చాం.
Sir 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 sir
ఈ ఆత్మ సనాతనం, ఇవాళ పుట్టింది కాదు. శరీరం కొత్తది, శరీరం పడిపోద్ది, ఆత్మ మాత్రం ఇంకో దానికి మూవ్ అవుతుంది.
sir
సాధన చేస్తూ ఉంటే ఎప్పటికో ఆ ఈ జీవాత్మ పరమాత్మ కలిస్తే అక్కడికి జన్మ రాయొచ్చు.
sir
దానికి అందరూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
sir sir చాలా సంతోషం.
అది
తర్వాత సార్ ఇంకో లాస్ట్ చివరికి ఒక మాట అంటే సార్, నాకు అంటే జనరల్గా ఈ వశిష్ఠ గీతల్లో ఉంది, ఈ ఆధ్యాత్మికమైనటువంటి నిష్ణాతన కానీ ఆధ్యాత్మికంలో ఒక శ్రద్ధాభక్తి కానీ ఉండాలంటే పూర్వీకులు మన తాత ముత్తాతలు మన తల్లిదండ్రులు వాళ్ళు దేవతలు లేకపోతే ఋషి వంశము లేకపోతే దేవతానుగ్రహం వల్లనే సాధ్యమైతే తప్ప ఈ యొక్క మానవ వంశానికి లేదు అర్జున అని చెప్పేసి అది అనేటువంటి మాట అంటారు.
లేదు లేదు లేదు
నేను అనే అనే మాట అయితే వశిష్ఠ గీతలో స్పష్టంగా ఉంది సార్ ఈ మాట. మరి మీ యొక్క తల్లిదండ్రుల విషయంలో అని నేను అనుకుంటున్నాను సార్.
పూర్వజన్మ సంస్కారం అంటారు. అంటే ఎవరికైనా సాధ్యమే, పురుషు ఏం లేదు, ఎవరికైనా పరమ అధముడు కూడా భగవంతుడు చేరచ్చు.
సార్
కన్నప్ప ఎవరు? వేటగాడు. తన ఎంగిలి చేసిందే పెట్టాడు శివుడికి, అయినా తిన్నాడు శివుడు. అవన్నీ చదివితే అర్థమయ్యేది ఏంటంటే కేవలం కొంతమందికి అని ఎక్కడా లేదు.
సార్
ఎవడికి నిజమైన భక్తి ఉందో, ఎవడికి నిజమైన విశ్వాసం ఉందో, ఎవడు నిజంగా పరమాత్మని కొలిచాడో తలచాడో వాడికి అందరికీ సులభుడే, భక్త సులభుడే.
sir
అంతేగాని ఫలానా కులం వాళ్ళు ప్రార్థిస్తేనే, బ్రాహ్మణులు మాత్రమే నాకు వండి పెడితేనే అనే అనుకోలేదు.
సార్
కన్నప్ప పెట్టినటువంటి ఎంగిలి మాంసం తిన్నాడు,
భక్తి సార్
భక్తి. ఒక కన్ను తీసి ఒక కన్ను పెట్టాలంటే పొడుచుకొని తీసుకోవడానికి కాలు పెట్టి ఆయన మొహం మీద గుర్తు పెట్టుకుని అక్కడ పెట్టాడు.
sir
అర్థం ఏంటంటే భక్తి ముఖ్యం, నీ శుచి శుభ్రత ఏం కాదు.
sir
అందువల్ల అది నేను నమ్మను. మీరు ఎక్కడ విన్నారో నాకు తెలియదు, కానీ కేవలం పూర్వజన్మ సుకృతం అని అంటారు.
sir
పూర్వజన్మలో మనం చేసిన సాధన సుకృతం కాదు, సాధన.
sir
తల్లిదండ్రులు ఇచ్చిన ఆశీర్వచనం ఉంది, కానీ నీ అంతట నువ్వు ఎప్పుడు ప్రారంభించినా ఆ మార్గంలో ఉంటే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి చేస్తావు, ఇంకో జన్మకైనా చేస్తావు, పది జన్మల తర్వాత చేస్తావు.
sir sir sir
మరి ఆ మార్గాన్ని మొదలు
sir
ఎప్పటికి మనం పరదీకృతం అవుతుందో మనకు తెలియదు.
sir
దాన్ని చేస్తూ పోవడమే నీ పని.
sir
అదే కదా భగవద్గీత కృష్ణుడు చెప్పింది, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, రిజల్ట్ గురించి చూడొద్దు, అది నాది బాధ్యత. ఆ విశ్వాసం పెట్టుకో. నీ వాడు పూజ చేశాను, సాయంకాలం కృష్ణుడు కనపడలేదు అంటే ఎట్లా సార్? అది ఆధ్యాత్మికత కాదు. నువ్వు అది మనిషితో మాట్లాడినట్టుగా నువ్వు ఒక పరమాత్మతో మాట్లాడడానికి వీలు లేదు.
sir
నువ్వు ట్రాన్సాక్షన్ చేయలేవు.
sir
నీతో నేను బేరం చేయొచ్చు, కృష్ణుడితో బేరం చేయలేవు. స్వామి నాకు కాంట్రాక్ట్ ఇస్తే నీకు ఇది చేస్తాను మొక్కుంటా స్వామి, పరమ దౌర్భాగ్యం.
sir
దేవుడిని మొక్కులతో వశపరుచుకోవడం కుదరదు, దేవుడితో వ్యాపారం చేయలేదు.
sir
ఆయన వ్యాపారానికి లోబడు, అంత మొత్తం ఆయనది, నువ్వు ఆయన ఇచ్చేది.
సార్
వెయ్యి రూపాయలు వచ్చి గుండెలు వేస్తారనంటే అది వెయ్యి రూపాయలు ఎక్కడిది నీకు?
అదే ఆయన ఇచ్చింది సార్.
ఆయన ఇచ్చింది, ఆయన అనుకుంటే వచ్చింది.
అవును అవును
అది భ్రమ.
సార్
అది అది మీరు ఎక్కడ చదివారో నాకు తెలియదు, కానీ ఆధ్యాత్మికతకి ఏ ప్రయారిటీ లేదు, చిత్తశుద్ధి కావాలంటే.
సార్ సార్ నేను అనుకున్న విషయం ఏంటంటే సార్, అంటే విన్న విషయము అనుకున్న విషయం ఏంటంటే సార్ సార్ వాళ్ళ యొక్క తల్లి ఆశీర్వాదం, తండ్రి గారు పూర్వజన్మల sir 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 sir
ఉందో ప్రతి తల్లి ఆశ తన బిడ్డ బాగుండాలి, ప్రతి ఒక్కరు కోరుకుంటారు. మా అమ్మ అట్టే కోరుకుంది. మా అమ్మకు చదువుకున్నాను కాబట్టి చెప్పింది చిన్నప్పుడు.
sir
మా మేనమామ దగ్గరికి పోయినప్పుడు దేవుడు లేడు ఏమి లేడు అన్నాడు ఆయన.
sir
అది విన్నాను. కానీ ఆయన దగ్గర ఉన్న మానవీయ కోణం ఉంది అందరిలో.
sir
అరే దేవుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు, ఎదురుకున్న మనిషిని గౌరవించు, అది చాలు, అది మంచిదే.
sir sir
అది విన్నా, మా అమ్మ చెప్పింది విన్నా. మా అమ్మ చెప్పింది కూడా చివరికి చూస్తే అది ఒకటే.
sir sir
communism అన్నా హ్యూమనిజం అన్నా ఆధ్యాత్మికత అన్నా డిఫరెంట్ చొక్కాలి, లోపల ఆత్మ ఒకటే.
sir మీరు కూర్చున్నారు, నేను వచ్చిన సార్, నేను ఇచ్చి ఒక రెండు నిమిషాలు మాట్లాడాను.
అయితే శాంతా సమీక్ష శాంత అయితే తొంభై మూడు తర్వాత ఎనభై ఆరు కాదు.
శాంతకు సంబంధించి కావచ్చు సార్, అయితే కావచ్చు. చెప్పారు జాగ్రత్త సంజీవ, నా క్లాస్మేట్ చిన్ననాటి క్లాస్మేట్ చూడు, జాగ్రత్త వరప్రసాద్ రెడ్డి గారు కరెక్ట్ టైం చాలా ఉంటుంది అని చెప్పారు రమేష్ బాబు గారు. నాకు ఇంకా గుర్తుంది సార్. ఆ మర్చెట్ కింద మేము కూర్చొని మీరు నాకు ఒక ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇచ్చి మాట్లాడారు. ఏ విషయంలో మాట్లాడాలంటే ఒక రోడ్డు విషయంలో మాట్లాడినప్పుడు ఇది విలేజ్కి అవసరం అని చెప్పేసి మీరు సంబంధించి అని చెప్పి మీరు సవరించమని
శాంతా సమీక్ష అది ఈనాడు మీరు అంటే ఎట్లా రాశారంటే సొంత కంపెనీ రోడ్డు
అది వాళ్ళు ఎవరు రాశారు. రాస్తే నన్ను పిలిపించి అది పడ్డది తప్పు పడ్డది సంజీవ, పోయి సవరించు, దాన్ని చూసి సార్తో మాట్లాడు, సార్ అభిప్రాయం కనుక్కొని అది సవరించి సార్ అభిప్రాయం మన్నించండి. తెల్లారి మండల సమావేశంలో మాట్లాడి అది ఊరికి చివర ఉంది, మనం ఊరి గురించి ఉపయోగం పడ్డది తప్ప కంపెనీ గురించి కాదనేటువంటి దాన్ని సవరించి రాయడం జరిగింది సార్. అది అది ఆ రోజు నాకు పక్కా గుర్తుంది సార్.
అరవై రెండు
ఆ రోజు చాలా సంవత్సరాలు
మీరు ఈనాడు మానేసి చేస్తున్నారా?
అయితే నేను మా పక్క మీ పార్కింగ్ ఇప్పుడు జాగా ఏదైతే ఉందో సార్, ఆ పక్కకే మా పొలం సుమారు ఒక ఏడెనిమిది ఎకరాలు మా చిన్న అది నేను కూడా నీళ్ళు కట్టిన. సో ఇరవై ముప్పై సంవత్సరాల రాత రాసిన, కానీ ఇప్పుడు ఏమో టెక్నాలజీ మారిపోయింది, అంతా మాటలకు వచ్చింది కదా సార్. అందు గురించి నేను ఏదైనా మాట్లాడి నలుగురికి అంటే గ్రామీణ ప్రాంతాల వారికి ఏమన్నారంటే YouTube channel sir, M S channel నా పేరు మీదనే ఒక ఛానల్ ఏర్పాటు చేసి, సరే పబ్లిక్లో ఉందాము, గ్రామీణ ప్రాంతాల వాళ్ళ సర్పంచులు వాళ్ళు వీళ్ళు అంటే మన మండలంలో ఒక థర్టీ టూ విలేజెస్ ఉంటాయి సార్.
YouTube channel
అందరు నాకు ఆత్మీయ వర్గాలు సర్పంచులు వాళ్ళందరూ సోదరులు, నువ్వు ఉండాలి తప్పకుండా సంజీవ, నువ్వు మాట్లాడాలి అనేది అభిప్రాయం ఉంటే సార్ దృష్టికి తీసుకొస్తే మరి ఎవరు సార్ మరి ఏం సంగతి అంటే మనం భగవత్ రూపంలో మీరు మాకు ఈ అమూల్యమైన సమయం ఇచ్చి మా ఛానల్ మీరు ప్రారంభోత్సవానికి అంగీ అంగీకరించినందుకు.
అయ్యో, అంటే మీరు ఏంటి ఇంటర్వ్యూ చేస్తారు అందరినీ,
జనరల్గా అంటే వార్తలుగా డైలీ నేను ఎంఎస్ ఛానల్ తెలుగు న్యూస్ ఛానల్ను ప్రారంభించి నా సందర్భంగా వారి చెప్పినటువంటి సలహాలు సూచనల మేరకు మేము సంపూర్ణంగా విశ్వసిస్తూ అదే మార్గంలో వారు చెప్పారు ఇందాక ఈ విధంగా ఉండాలి, ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ విధమైనటువంటి భావంతో మనం ప్రజలోకి వెళ్ళాలి అన్నటువంటి నాలుగు మాటలు చెప్పారు.
వార్తలుగా చెప్తారా?
నేను ఆ నాలుగు మాటలకు నలభైగా జోడించి వారి యొక్క అడుగుజాడలో వారి యొక్క సలహాలు సూచన మేరకు నడుస్తూ మరియు వారి యొక్క బ్లెస్సింగ్స్ నా మీద ఉంచి, నా మీద నమ్మకం ఉంచి మా యొక్క ఛానల్ను ఇవాళ ప్రారంభం చేసినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.